పంతొమ్మిది వందల యాభై మూడు ఫిబ్రవరి ఆరున విడుదలైన సాంఘిక చిత్రం బ్రతుకుతెరువు. భాస్కర్ ప్రొడక్షన్స్ బ్యానర్లో ఈ సినిమాని నిర్మించింది కోవెలమూడి భాస్కర్రావు. దర్శకత్వం భానుమతి గారి భర్త పి రామకృష్ణ గారు. భరణీ సంస్థకు కాకుండా ఆయన దర్శకత్వం చేసిన బయట బ్యానర్ సినిమాల్లో చెప్పుకోదగింది ఈ బ్రతుకుతెరువు చిత్రం. ఈ సినిమా కథ భార్య, కూతురు, అక్క, బావ, తల్లి ఉన్న మోహన్ ఉద్యోగం కోసం పట్నానికి వెళతాడు. పెళ్లి కాలేదని అబద్ధమాడి ధనవంతుడి దగ్గర సెక్రటరీగా చేరతాడు. ఆ ధనవంతుడి కూతురు మోహన్ అంటే ఇష్టపడుతుంది. చిత్ర విచిత్ర పరిస్థితుల్లో పల్లెటూళ్ళలోని మోహన్ కుటుంబ సభ్యులందరూ పట్నం చేరుకుంటారు. వాళ్లు మోహన్ని కలుసుకుంటారు. ఇక్కడ్నుంచి మోహన్ కష్టాలు మొదలవుతాయి. అటు యజమానికి పెళ్లైనట్లు తెలియకూడదు, ఇటు కుటుంబ సభ్యులకు తాను అబద్ధమాడినట్లు తెలియకూడదు. ప్రేక్షకులకు చివరంటా వినోదం కలిగించే చిత్రం బ్రతుకుతెరువు. ఈ చిత్రానికి మాటలు పాటలు సముద్రాల. ఇందులోని సూపర్ హిట్ పాట అందమే ఆనందం ఆనందమే జీవన మకరందం రాసింది మాత్రం సముద్రాల జూనియర్ అని ఆరుద్రగారు రాశారు. సంగీతం సమకూర్చింది కీర్తిశేషులు సుబ్బరామన్ మరియు ఘంటసాల. కమల్ ఘోష్ ఛాయాగ్రహణం నిర్వహించిన ఈ చిత్రంలో బ్రతుకు తెరువు కోసం పట్నానికి వెళ్లే కథానాయకుడు మోహన్గా నటించింది అక్కినేని నాగేశ్వరరావు గారు. ఆయన భార్యగా నటించింది జూనియర్ శ్రీరంజని, ధనవంతుడిగా నటించింది ఎస్వీఆర్, ఆయన కూతురు సావిత్రి. ఇతర పాత్రల్లో రేలంగి, సూర్యకాంతం, హేమలత మొదలైన వారు నటించారు. ఈ సినిమా నిర్మాత భాస్కర్రావు కూడా ఒక చిన్న అతిథి పాత్రలో కనిపిస్తారు. ఈ చిత్రం ఘన విజయం సాధించింది. తర్వాత రోజుల్లో ఇదే సినిమాని హిందీలో ఎల్వి ప్రసాద్ గారు జీనే కీ రాహ్ పేరుతో పునర్నిర్మించారు. మళ్లీ కొన్ని సంవత్సరాలకు దాన్నే కొద్ది మార్పులతో తెలుగులో భార్యాబిడ్డలుగా తీశారు. దానిలో కూడా హీరో అక్కినేని నాగేశ్వరరావు గారే. ఈ సినిమా కథ అన్ని వర్షన్స్లోనూ విజయం సాధించడం విశేషం.